Y G L talks మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మాఘపాడ్యమి, maghamaasam తొలి రోజు. మాఘపాడ్యమి స్పెషల్ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక ఈ వీడియో విశేషం ఏంటో చెప్పుకుందాం. భస్మమే శివుడి అలంకారం ఎందుకు? ఆధ్యాత్మిక రహస్యం ఏంటి? విభూతిలో ఉన్న మహత్యం ఏంటి? మహాదేవుడు ఎందుకు విభూతి ధరిస్తాడు? మనము ఎందుకు విభూతి అలంకరించుకుంటాము? మనము నుదుట ఎందుకు విభూతి ధరిస్తాము? ఈ లోకంలో అన్నీ దహించబడతాయి. దహించబడనిది ఒకటే ఒక వస్తువు, అదే సత్యం. ఆ సత్యానికి ప్రతీకనే ఈ మహాదేవుడు. బంగారం కాదు, కిరీటాలు కాదు, రాజ్యాలు కాదు, అలంకారాలు కాదు, శివుడి అలంకారం భస్మం మాత్రమే. ఎందుకంటే శివుడు మనకు భయపెట్టడానికి కాదు, జాగృతం చేయటానికి విభూతి ధరించి చూపిస్తాడు. ఈ శరీరము భస్మమే, మనలో ఉన్న అహంకారము భస్మమే, కానీ ఈ నీ ఆత్మ శాశ్వతం అని చెప్పటానికే. సత్యం అన్నది కాలిపోదు, సత్యం అన్నది దహించబడదు. అదే ఆత్మ, అదే శాశ్వతం, అదే శివ చైతన్యం అని చూపించడానికి శివుడు మనకు విభూతి ధారణ చేసుకొని చూపిస్తాడు. ఈ విభూతి ధారణ అనేది వైరాగ్యానికి, జ్ఞానానికి, మరణాన్ని జయించిన చైతన్యానికి గుర్తుగా మహాదేవుడు ధరించి చూపించాడు. ఇంకా ఇందులో ఎంతో ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. ఈ విభూతి మనకు ఒక మహా జీవిత సత్యం చెప్తుంది. ఈ శరీరము, సంపద, గర్వము అన్నీ చివరకు భస్మమే. శివుడు భస్మం ధరించడం ద్వారా ఈ జగత్తు భస్మము అని చూపించడమే ఆయన దిశానిర్దేశం. శివుడు అహంకారానికి శత్రువు. విభూతి అంటే అహం కాలిపోవడం. మన లోపల ఉన్న కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాశ్చర్యం అంటే ఈ కామక్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలు అన్నీ కాలిపోయిన తర్వాత మిగిలేది శుద్ధ చైతన్యం, శివస్వరూపం, అదే సిద్ధస్వరూపం. శివుడు సంసార బంధాలకు అతీతుడు. రాజసిక అలంకారాలు కాదు, భస్మమే ఆయన అలంకారం. త్యాగమే పరమ అలంకారం, వైరాగ్యమే నిజమైన సంపద. ఇదే శివ విభూతి రూపధారణకి అర్థం. శివుడు పంచభూతాలకు అధిపతి. విభూతి భూమితత్వానికి సంకేతం. శరీరం పంచభూతాలతో నిర్మించబడింది. అంటే ఈ శరీరం పంచభూత నిర్మితం, మరలా పంచభూతాల్లోనే కలిసిపోతుంది. ఎప్పుడు? చైతన్యం విడివడినప్పుడు.
శరీరం నుండి ఈ చైతన్యం విడిపడినప్పుడు నీకు శరీరం భస్మం అవుతుంది అని శరీరతత్వం భూతత్వం అని చూపించడమే మహాదేవుడి నిర్ణయం. ఈ సత్యాన్ని శివుడు తన శరీరంపై ధరించి చూపించాడు. ఈ శరీరం అనేది పంచభూతాలలో భూమితత్వానికి సంకేతం. విభూతి విభూతి ధారణ అన్నది పంచభూతాలలో భూతత్వానికి సంబంధించిన సంకేతమే కాకుండా విభూతి కేవలం భస్మమే కాదు, అది శివతత్వంతో నిండిన శక్తి, అది రక్షణ శక్తి. అది ధరించిన ఎడల మనకు రక్షణ కలుగుతుంది. శివ శివ విభూతి ధారణ మనకు రక్షణనిస్తుంది. భక్తుడు ఈ విభూతి ధరించినప్పుడు భక్తుడికి దుష్టశక్తుల నుంచి రక్షణ, మనసుకు శాంతి లభిస్తుంది, ఆత్మకు స్థిరత్వము కలుగుతుంది. విభూతి ధారణ భక్తుడికి దుష్టశక్తుల నుంచి రక్షణ, ఆత్మకు ఆత్మస్థైర్యం, జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ విభూతి ధారణ అనేది మనకు దుష్టశక్తులను దరిచేరనివ్వదు కాబట్టి మనకు సంపూర్ణ ఆరోగ్యం కూడా లభిస్తుంది. అందుకే నుదుట ఎల్లప్పుడూ మనకు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు సింధూరము, విభూతి ధరించమని చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మనకు ఆలయాలకు వెళ్ళినప్పుడు విభూతి, సింధూరము, కుంకుమ అక్కడ ఉంచుతారు. అది మనం నుదుట ధరించమని చెప్తారు కూడా. అంటే ఇందులో ఎంతో ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది చూడండి. ఇదే శివుడి విభూతి రహస్యం. ఒక ముట్టెడు విభూతి చెప్తున్న మహాసత్యం శివతత్వం. శరీరం భస్మమే, ఆత్మ శాశ్వతం. శివుడు విభూతి ధారణ, ఇదే అర్థం. విభూతి అన్నది భస్మం కాదు, జ్ఞానానికి ముద్ర. ఆత్మజ్ఞాన వైరాగ్యాలు మనకు ఈ ధారణ వల్ల సులభతరం అవుతుంది. ఇంకా ఈ విభూతిని మన నుదుట ఆజ్ఞాచక్ర స్థానంలో ధరించటం వల్ల మనకు ఉన్న థర్డ్ I అంటే దివ్యచక్షువు, దివ్య నేత్రము ఉద్దీపన కూడా చెందుతుంది. అందుకే జ్ఞాన వైరాగ్యాలు లభిస్తాయి. మనము కంఠస్థానంలో ధరించటం వల్ల విశుద్ధి చక్రము శుద్ధి చేయబడుతుంది. అలాగే నోట్లో కొంచెం విభూతి ఒక పించ్ వేసుకుంటాం కదా, అది మనకు జ్ఞానాన్ని ప్రేరేపింపచేస్తుందన్నమాట. ఇదే శివ విభూతి ధారణలో ఉన్న శివతత్వం, భస్మంలో దాగి ఉన్న శివ సత్యం. ఇదే భస్మ అర్థం. ఒక ముట్టెడు విభూతి అంటే మహాజ్ఞానం అని అర్థం. ఇదే భస్మంలో దాగి ఉన్న శివ సత్యం. ఇదే విభూతి ధారణలో ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. ఈ రోజు నుండి విభూతి నుదుటన ధరిస్తాం, జ్ఞానాన్ని, రక్షణను పొందుదాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సదా జ్ఞానీ భవ. ఈ వీడియోని తిలకించిన మిత్రులందరికీ ధన్యవాదాలు. ఓం శాంతి శాంతి శాంతి.